నమస్కారం, మీ Narsanna Muchatlu channel. ఈరోజు అందోల్ గ్రామంలోని అందోల్ ఇక్కడ గురుకుల పాఠశాల బ్యాక్ సైడ్లోని మంత్రి దామోదర్ రాజనరసింహ సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. ఈ అందోల్ ప్రాంతంలో ఉన్న ఈ గురుకుల పాఠశాల వెనుకలో ఉన్న స్థలాన్ని పరిశీలించి ఇక్కడ నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల హౌసింగ్ కూడా పూర్తిగా సమాచారం ఇవ్వాలని చెప్పి ఇక్కడ అధికారులను కూడా పరిశీలించాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పర్యటిస్తున్న విజువల్ కూడా మన ఛానల్ ద్వారా చూస్తున్నాం.
గ్రౌండ్ లెవెల్కి సార్, బి లెవెల్కి వచ్చినాక లోపల ఇక్కడ వచ్చేసి స్టాల్స్ ఇస్తాం సార్. స్టాల్స్, ప్లస్ కిచెన్, వాళ్ళకి సిట్టింగ్ ఏరియా సార్. ఇదంతా గ్లాస్.
ఇదంతా గ్లాస్.
ఇదంతా కంప్లీట్ గ్లాస్ సార్. ఈ పైన ఫస్ట్ రూమ్ సార్.
కొంచెం వెడల్పు ఉండండి.
ఇక్కడ వచ్చేసి ఓపెన్ డెక్ డైనింగ్ సార్. వాటర్ వ్యూ, పార్కింగ్ అంతా కనిపిస్తుంది. లోపల అంతా ఇక్కడ ఏసీ డైనింగ్. ఇది వచ్చేసి రెండు బిహెచ్పి రూమ్ ఉంటుంది సార్. ఇన్ కేస్ ఇది పార్టీషన్ సార్, ఎవరైనా ఒకటి ఓపెన్ పైన ఒకటి ఆరు యూనిట్ మేడ్ రూమ్ సార్, వాళ్ళకి టూర్ మెయింటెనెన్స్ కోసం.
ఎక్సలెంట్.
మార్కెట్లో కడుతున్నారు, ఆడికి వచ్చి.